గుంటూరు తూర్పు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మహ్మద్ నసీర్ ఎన్నికల ప్రచారం చురుగ్గా సాగుతుంది. ఈ మేరకు ఎన్నికల ప్రచారంలో భాగంగా 55, 56 డివిజన్లో బుచ్చయ్య తోట, నెహ్రూ నగర్ ప్రాంతాలు పాదయాత్ర చేపట్టారు. ప్రతి ఓటర్ని కలుస్తూ విస్తృతంగా ప్రచారం నిర్వహించిన స్థానిక ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా నసీర్ మాట్లాడుతూ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి పార్టీకి ప్రజల్లో విశేష స్పందన లభిస్తుందని చెప్పారు. 2014 నుంచి 19 వరకు కూటమి ప్రభుత్వం జరిగిన అభివృద్ధి, సంక్షేమం నిదర్శనమని తెలిపారు. తెలుగుదేశం ప్రభుత్వంలో అమరావతి రాజధాని సృష్టించుకోవటం, సచివాలయం నిర్మాణం, హైకోర్టు నిర్మాణం జరిగిందని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం ఈ 5 సంవత్సరాలలో ఏం చేసిందో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే ముఖ్యంగా గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే ముస్తఫా ఈ 5 సంవత్సరాలలో తన వ్యాపారాలు దోచుకోవటం మీద పెట్టిన శ్రద్ధ నియోజకవర్గం మీద పెట్టలేదని విమర్శించారు. తనకు అన్ని సమస్యల పట్ల అవగాహన ఉందని, రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ మద్దతు తెలిపి గెలిపించి నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని కోరారు.
రెడ్డి గారు 2000 నుంచి 3000 చేయడానికి 5 సంవత్సరాలు తీసుకున్నాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 4000 చేస్తున్నాడు కాబట్టి మీరు తప్పకుండా ఆయనకి ఇవ్వండి అవకాశం. మహల్యే మే కామ్ కర్నా, ప్రతి ఒక్కళ్ళు బాధ్యత తీసుకొని చేయండి. ఈసారి జగన్మోహన్ రెడ్డిని బంగాళాఖాతంలో కలిపేయాల. ఒక ఇల్లుకు సొంత ఇల్లు ఇచ్చే ప్రయత్నం చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 4000 మందికి ఇల్లు కట్టారు. అర్థమైందా? ఈసారి మేము కట్టిస్తాం. మీరు అందరూ అద్దె ఇల్లు ఎన్ని రోజులు ఉండలేరు. ఒక అవకాశం ఇవ్వండి. ఈసారి మొత్తం రెడీ చేయాలను.
గ్యారంటీ సార్, మా సపోర్ట్ మీకే ఉంటుంది సార్.
తప్పకుండా. Thank you అమ్మా. తల్లి, అవకాశం ఇవ్వండి. ఈసారి తెలుగుదేశం వస్తే అందరూ బాగుంటాం. జగన్ అన్నని గెలిపించుకుంటే 3 8 సార్లు పెంచాడు కరెంటు బిల్లు. తప్పకుండా ఈసారి తెలుగుదేశం పార్టీని గెలిపించండి. గ్రాఫిక్ డిజైనర్స్, యానిమేషన్ ఫీల్డ్ అంతా ఇక్కడే ఎక్స్ప్లోర్ అయ్యేది. ఒకసారి అవకాశం ఇవ్వండి. చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఇక్కడే మల్టీమీడియా మొత్తం ఇక్కడే ఉంటుంది.